మాట్లాడుతాను. కొన్ని నియోజకవర్గాల్లో ఏముందంటే కూర్చోబెట్టి, అంటే నేను స్ట్రక్చర్ చేసినప్పుడు నాకున్న రెండు వేల ఎనిమిది అనుభవం వల్ల జనసేన పార్టీకి సంబంధించి ప్రత్యేకంగా అందరూ విపరీతమైన పాలనా అనుభవం లేని వాళ్ళు, రాజకీయ అనుభవం లేని, కానీ సమాజం తాలూకు పనిచేయాలన్న ఒక పిచ్చి పట్టుదల ఉన్న వాళ్ళందరూ, వాళ్ళకి మామూలు ఏమంటుందండి పట్టుదల కాదు. సో నేను వాళ్ళు ఎవరు ఏంటంటే ఒక నాయకుడి కింద పెడితే ఐదు మంది కొట్టేసుకుంటున్నారు, నేను నువ్వు కాదు నువ్వు కాదు అని చెప్పి. సో నేనేం చేశానంటే నిన్న లాస్ట్ ఫ్యూ మంత్స్గా నేను వర్క్ చేస్తా, నేను అప్పుడు యూత్ వింగ్లో ఒక చేశాను. నాకే నాకు నాకేం డైరెక్ట్ అందరూ నాతో కనెక్ట్ అయిన వాళ్ళు, ఒక నాయకుడి దగ్గర ఉండి వాళ్ళు మనకు పార్టీ కనెక్ట్ అయితే వేరు, కానీ డైరెక్ట్ అందరూ నాతో కనెక్ట్ అయితే అయిపోవడం వల్ల నువ్వెంత పవన్ కళ్యాణ్ తెలుసు, మాకు అంత తెలుసు, నువ్వు కూర్చొని నీ మాట వినాల్సిన అవసరం ఇంతే కదా సమస్య, అంతేనమ్మా, అంతే కదా, అంతే కదా, బాగా చెప్తారు కదా. సో నాకేం అర్థమైంది, అందుకని కనీసం పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని ఒక ఒక అంటే నేను కమిటీగా పెడితే కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. ఆ కమిటీని ఒక్కోసారి మనం ఒక వ్యక్తి ఒకసారి ఈ ఏమంటుందని ఈ ఈ ఎలక్షన్ కమిషన్ వీటి కోసం ఒకసారి ప్రత్యేకంగా మీరందరూ కూర్చొని ఒక వ్యక్తిని ముందు పెడితే, సో నాకేముందంటే పార్టీ పరంగా ముఖ్యంగా మనకి చిత్తూరులో కానీ ఇక్కడ కానీ మిగతా జిల్లాలు అన్నింటిలో కూడా నేను కమిటీనే ఫామ్ చేద్దాం అనుకున్నాను ప్రతి చోట్ల. ఎందుకంటే కమిటీ ఫామ్ చేస్తే కమిటీ తీసుకుంటుంది. ఒక్కోసారి కొన్ని బాధ్యతలు అందరి దగ్గర అనుభవం లేదు ఇక్కడ. ఇప్పుడు అనిత గారి దగ్గర ఒక అనుభవం ఉంటుంది, దినేష్ గారి దగ్గర ఒక అనుభవం ఉంటుంది, కానీ వీళ్ళిద్దరిని కూర్చోబెడితే తప్ప, కలిపి కూర్చోబెడితే తప్ప కంప్లీట్నెస్ రాదు. ఇది భవిష్యత్తులో మనం ఇలా చేసిన తర్వాత ఒక ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి ఎవాల్యుయేట్ చేసి ఎంత ఎవాల్వ్ అయ్యారు దాన్ని బట్టి మళ్ళీ అగైన్ వీళ్ళు రీస్ట్రక్చర్. అందుకని నేను మీకు ఏం చెప్తున్నా అంటే మీకు భవిష్యత్తులో నేనే కూర్చొని సెంట్రల్ ఆఫీస్లో నేనే మానిటర్ చేయిస్తాను మన కూర్చోబెట్టి. ఎందుకంటే నాకు మీరు చేయాల్సింది మనలో మనం గొడవ పడటానికైతే మనం రాలేదు అధికారంలో, మనం బలహీన పడకుండా కూటమి ప్రభుత్వానికి బలం అవ్వాలి. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకుని మనందరం ముందుకెళ్దాం తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుని జై హింద్.